హరి ఓం దత్సత్. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో జమదగ్ని మహర్షి తన కుమారుడైనటువంటి పరశురాముడికి కొన్ని ముఖ్యమైన ఉపదేశాలు, అమృత గుళికలు అయినటువంటి కొన్ని వ్యాఖ్యలు విందాం ఈ వీడియోలో. జమదగ్ని మహర్షి ఆతిథ్యాన్ని స్వీకరించిన కార్తవీర్యార్జునుడు అనే చక్రవర్తి కృతజ్ఞ లేకుండా అతనిపై అనగా జమదగ్ని మహర్షిపై వ్యవహరించాడు. ముని ఆశ్రమంలోని మహిమాన్వితమైన కామధేనువును బలవంతంగా తన మాహిష్మతి పురానికి తరలించుకుపోయాడు. అసలు విషయం తెలిసి మునీశ్వరుడు కుమారుడైన పరశురాముడు ఆగ్రహానికి లోనయ్యాడు. హుటాహుటిన కార్తవీర్యుడిపై దండెత్తి ఇరువురి మధ్య హోరాహోరీగా పెద్ద యుద్ధం సాగింది. పరశురాముడు ధనుస్సును ఎక్కుపెట్టి బాణాన్ని సంధించి ఆ చక్రవర్తి బాణాలను తుత్తునీయులు చేశాడు. లాస్ట్కి అనగా చిట్ట చివరకు గండ్రగొడ్డలతో కార్తవీర్యార్జునుని చేతులను నరికేశాడు. తండ్రి నేలకోలగా అతని కుమారులు అనగా కార్తవీర్యార్జునుడి కుమారులు ఆ జమదగ్ని పుత్రుని ఎదిరించలేక, పరశురాముని ఎదిరించలేక తలో దిక్కుకు పారిపోయారు. పరశురాముడు విజయహాసంతో కామధేనును ఆశ్రమానికి తోలుకొని పోయి తన ప్రతీకారాన్ని చూసి తండ్రి జమదగ్ని పొంగిపోతాడని అనుకున్నాడు. కానీ తమ తద్భిన్నంగా మహర్షి తన కొడుకును చూసి చేసిన పనికి బాధపడ్డాడు. కుమార, రాజంటే అనేక మంది దేవతల ప్రతిరూపం. అటువంటి రాజును పంతంతో వెళ్ళి ఎందుకు చంపావు? బ్రాహ్మణులమైన మనం క్షమాగుణాన్ని అలవరించుకోవాలి కదా. అదే మన ధర్మం, మన మనుగడకు మూలం. ఆ క్షమాగుణంతోనే భగవంతుడు మనల్ని బ్రహ్మపదంలో నిలుపుతాడు అని విస్పష్టంగా చెప్పాడు. అంతేకాదు, సమస్త మానవాళికి క్షమాగుణం ప్రాధాన్యం ప్రస్ఫుటం చేస్తూ జమదగ్ని మహర్షి క్షమ కలిగి ఉంటే సంపద కలిగి ఉంటుంది, క్షమ ఉంటే విద్య అబ్బుతుంది, క్షమ ఉంటే సుఖాలన్నీ కలుగుతాయి, క్షమ కలిగి ఉంటే దయామయుడైన శ్రీహరి సంతోషిస్తాడు అని చెప్పాడన్నమాట. జమదగ్ని మహర్షి సాక్షాత్తు భగవంతుడి అంశ. ఆయన తన పుత్రుడు పరశురాముడితో ఇలా మహితోక్తులు పలికాడు. తనను అవమానించిన వ్యక్తిపై కొడుకు ఆగ్రహాన్ని పూనటాన్ని సమర్థించలేకపోయాడు. ఓర్పు విలువ చెప్పడమే కాకుండా రాజు ఎలాంటి వాడైనా అతనితో వైరం పెట్టుకోవద్దని శుద్ధులు చెబుతూ, ఓ కుమార, పట్టాభిషేక్తుడైన రాజును చంపడం బ్రహ్మహత్య కంటే మహాపాపం. నీవు మారు చెప్పవద్దు. ఈ పాపం పోయేలా పుణ్యతీర్థాలని సేవించరా అని సూచించాడు. ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడే పాలకులు పూజనీయులు. అందుకే కొన్ని సందర్భాల్లో వారిని మహావిష్ణువుతో సమానమని కూడా మన మహర్షులు వ్యాఖ్యానించారు. వాళ్ళనే భూపతులు కూడా అని అంటారు. తనపై కార్తవీర్యార్జునుడు అనుచితంగా వ్యవహరించిన జమదగ్ని మహర్షి ఆ రాజును గౌరవభావంతోనే చూశాడు. పరశురాముడి ప్రతీకార చర్యను పాపంతో సమానమన్నాడు. ప్రాయశ్చిత్తం కోసం పుణ్యతీర్థయాత్రలు చేసి రమ్మన్నాడు. తీర్థయాత్రలు ఆత్మ అన్వేషణకు, ఆత్మ పరిశీలనకు దోహదపడతాయని జమదగ్ని మహర్షి పరోక్షకంగా మనందరికీ తెలియజేశాడు. అలాగే భాగవతం 9వ స్కందంలో భాగంగా పోతనామాత్యులు ఈ పరశురామ కథను తెలుగులోకి బాగా అనువదించారు. అతడు తండ్రి ఆనతివ్వగా మహాప్రసాదమని ఆ భార్గవరాముడు వెంటనే వెళ్ళి ఒక ఏడాది పాటు పుణ్యతీర్థాలను సేవించి తిరిగి వచ్చారు. మన సనాతన సంప్రదాయాల్లో తీర్థయాత్రలో ఆధ్యాత్మిక సాధనా సోపానంలో తొలిమెట్టు లాంటివి. అదేవిధంగా తెలిసి తెలియక చేసిన పాపాలకు పుణ్యక్షేత్రాల సందర్శనం ప్రాయశ్చిత్త మార్గమని కూడా పరశురాముడు ఉదంతం దీని ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే పరశురాముడు చేసిన కొన్ని పుణ్యక్షేత్రాలలో కేరళ రాష్ట్రానికి చెందిన గురువాయూరప్ప అతి ముఖ్యమైనది. దాని గురించి నెక్స్ట్ వీడియోలో తెలియపరుస్తున్నాను. హరి ఓం తత్సత్.